నమస్కారం, నా పేరు రోహిత. నా Rohitha Lakshmi ఛానల్కి మీకు స్వాగతం. నేను ఇప్పుడు చాక్లెట్ కేక్ ఎలా చేయాలో నేర్పిస్తాను. చాక్లెట్ కేక్ చేయాల్సిన వస్తువులు ముందు చూద్దామా? మనం ముందుగా 4 గుడ్డులు ఒక గిన్నెలో వెయ్యాలి. తర్వాత మనం రెండో వస్తువు ఏమిటంటే పంచదార ఒక గ్లాస్ నిండా కావాలి. తర్వాత చాకో పౌడర్ తీసుకోవాలి. తర్వాత మైదా కూడా తీసుకోవాలి. బేకింగ్ పౌడర్ ఇంకా ఎసెన్స్ కూడా కావాలి. ఇప్పుడు మనం ఎగ్స్ బీట్ చేద్దాం. ఇప్పుడు మనం పంచదార వేసుకోవాలి. తర్వాత బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా తర్వాత మనం వెన్న వేసుకొని బీట్ చేసుకోవాలి. వెన్న ఎంత వేసుకోవాలంటే 1 గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం బీట్ చేయబోతున్నాం. వెన్న వేసేసుకున్నాంగా, బీట్ చేసేద్దాం. ఇప్పుడు నేను ఈ ప్లేట్లో ఒక గ్లాస్ మైదా, 2 స్పూన్స్ బేకింగ్ పౌడర్, కొద్దిగా సోడా వేసుకుని బాగా జల్లించి కలిపాను. ఇప్పుడు మనం ఇందులో మొత్తం వేసి బాగా బీట్ చేయాలి. ఇప్పుడు మనం 2 స్పూన్స్ ఆఫ్ చాక్లెట్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం 1 స్పూన్ నిండా ఎసెన్స్ వేసుకోవాలి మన కేక్లోకి. వేద్దామా మన కేక్లో కోసం? ఇప్పుడు మనం ఒక బౌల్లో మీకు నచ్చిన షేప్లో వెన్న వేసుకుని బాగా వేడి చేసుకుని బాగా అప్లై చేయాలి. నేనైతే హార్ట్ షేప్ తీసుకున్నాను. మీకు మీ దగ్గర ఇప్పుడు మనం కొద్దిగా పిండి వేసి బాగా ఊపాలి. ఊపినప్పుడు ఆ పిండి బాగా అప్లై అవుతుంది గిన్నె చుట్టూ. ఇప్పుడు మనం కొంచెం గ్యాప్ ఉంచుకుని ఈ బౌల్లో వేసుకోవాలి. మనం అప్లై చేసిన బౌల్లో వేసుకోవాలి. వేసుకుందాం. ఇప్పుడు మనం చేసిన ఈ పిండిలో కేక్కి బబుల్స్ రాకుండా ఉండాలంటే మనం ఇలా కొట్టాలి. గట్టిగా వేసి కొట్టితే బబుల్స్ పోతాయి.
మనం ఓవెన్లో కనుక చేస్తే ఒక 2 మినిట్స్ పాటు మనం వేడెక్కించుకోవాలి ఓవెన్ని. ఇప్పుడు మన ఓవెన్ వేడెక్కింది కాబట్టి మనం మన గిన్నెని పెట్టుకున్నాం. ఇప్పుడు మనం 15 మినిట్స్ పాటు మన ఓవెన్లో పెట్టుకోవాలి, సరేనా? 15 మినిట్స్ తర్వాత మళ్ళీ తెద్దాం. బయటకు తీసుకుని టెస్ట్ చేయడం కోసం మనం ఏం చేయాలంటే ఒక చిన్న పుల్ల తీసుకుని ఇలా నొక్క చూడాలి. చాక్లెట్గా ఉంది అంటే మనం మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. చేసుకుందామా? చేసేసుకుందాం. ఉంటాం. ఇప్పుడు మనం మళ్ళీ 10 మినిట్స్ తర్వాత చూప్ స్టిక్తో మళ్ళీ కొంచెం చూద్దాం. 10 మినిట్స్ అయ్యింది. అరే, చాక్లెట్ అంటుకోలేదు, అంటే కేక్ బాగా బేక్ అయింది. ఇప్పుడు మనం దీని చుట్టూ చాకుతో ఇలా ఇలా పొడిసి మనం బయటకు తిరిగేసి తీద్దాం. ప్లేట్లోకి పదండి. ఇప్పుడు నేను పొడుస్తున్నాను. మనం ఈ పిండి రాసుకోవడం వల్ల కొద్దిగా ఈజీగా వచ్చేస్తుంది. వావ్, కేక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఇంకా బాగుందో. ఇప్పుడు ఈ కేక్ని మనం డెకరేషన్ చేద్దామా? మనకి కావాల్సిన వస్తువులు జామ్స్, ఇంకా Dairy Milk chocolate. Dairy Milk chocolate and Dairy Milk chocolate అని కాదు, ఏ చాక్లెట్ అయినా మనకి ఇష్టం. నేను డైరీ మిల్క్ చాక్లెట్ అవైలబుల్గా ఉంది కాబట్టి అది తీసుకున్నాను. ఇప్పుడు మనం డెకరేషన్ కోసం డైరీ మిల్క్ చాక్లెట్ ఇంకా జెమ్స్ చాక్లెట్ తీసుకున్నాను. ఓపెన్ చేసేసుకుని పెట్టుకున్నాను నేను. అందం కోసం అక్కడక్కడ పెట్టాను. మీకు కావాలంటే క్రీమ్స్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడక్కడ జల్లి పెట్టు. వావ్ పిల్లలు, మీ అందరికీ నోరు ఊరుతుంది కదా. మీ మదర్స్ని అడగండి చేసి పెట్టమని. దీనికి డబ్బులు ఏమి ఖర్చు పెట్టవసరం లేదు ఎక్కువగా. మీకు ఇంకా ఇలాంటి వంటకాలు, పెయింటింగ్స్, ఇంకా విచిత్రమైన వింతలు తెలుసుకోవాలని ఉందా? అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నా వీడియోస్ చూడండి. లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్లో బెల్ పక్కన నొక్కండి. మర్చిపోకుండా చేశారంటే మీకు కృతజ్ఞతలు. Thank you.